నమస్తే, నేను మీ విద్యను. నా గురించి రెండు మాటలు చెబుతాను. నేను ఈ save money save family అంటూ ఎందుకు చెబుతున్నానో చెప్తాను. నాకు పెళ్ళై ఎనిమిది సంవత్సరాలైంది. మా ఆయన కార్పెంటర్ పని చేస్తారు. ఆయన సంపాదన దాదాపుగా ఐదు వందలు ఉండేది రోజుకి. ఆయన ఆ పనికి ఉపయోగపడే టేక్వుడ్ వ్యాపారం చేయాలి అని, పనితో పాటు వ్యాపారం కూడా ఉండాలని ఐదు లక్షలు లోన్గా తీసుకుని ఐదు లక్షలు బయట అప్పు చేసి ఒక రైతు దగ్గర టేక్ చెట్లను కొన్నారు. చెట్లు కటింగ్ చేయడం, టేక్ వుడ్ని అమ్మడం స్టార్ట్ చేశారు. వ్యాపారం మొదలుపెట్టిన పదహైదు రోజుల్లో రైతు దగ్గర చెట్లు కొనడంలో ఏదో తప్పు జరిగింది అని ఫారెస్ట్ వాళ్ళు మొత్తం టేక్ని తీసేసుకున్నారు. టేక్వుడ్ తిరిగి ఇయ్యాలంటే దాదాపు ఏడు లక్షలు కట్టమన్నారు. అంత డబ్బులు కట్టాక కూడా సరుకు ఇస్తామా ఇవ్వమా అని గ్యారంటీ ఇవ్వలేదు. అన్ని లైసెన్సులు తీసుకున్నాకే వ్యాపారం మొదలుపెట్టాం. కానీ ఇంకేదో తప్పు ఉండిపోయింది. ఇలా జరిగింది. రోజుకు ఐదు వందలు సంపాదించే మేము పది లక్షలకు వడ్డీ కట్టలేక, ఆ మాటలు పడలేక చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పటికీ ఆ ఇబ్బంది ఉంది. మా ఆయన ఐదారు వందలు ఇంటికి ఇచ్చేటప్పుడు నాకు డబ్బు విలువ తెలియలేదు. పది లక్షలు అప్పు అయి అది వడ్డీతో కలిపి పదహైదు లక్షలు దాటినప్పుడు నాకు అర్థమైంది డబ్బంటే ఏంటి, మనుషులంటే ఏంటి అని. డబ్బు లేకపోతే మనిషిని ఎవ్వరూ మనుషుల్లా చూడరు. వాళ్ళ దగ్గరికి వెళితే ఎక్కడ సాయం అడుగుతారో అని వాళ్ళు రారు, మనల్ని రానివ్వరు. డబ్బు లేకపోతే మనం మన వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో నేను ప్రత్యక్షంగా చూశాను, ఆ బాధ అనుభవించాను. నేను, నా ఇద్దరు పిల్లలు, మా ఆయన అప్పు చేసి సమస్యలు చుట్టూ చేరి నానా కష్టాలు పడ్డాం. అందుకే save money save family అంటూ చెబుతున్నా. డబ్బులు ఉన్నప్పుడే ఆ డబ్బు విలువ తెలుసుకొని డబ్బుని జాగ్రత్తగా చూసుకోండి, లేదా ఎంత కష్టపడి అయినా డబ్బు సంపాదించండి. మనిషికి ఊపిరి ఎంత ముఖ్యమో డబ్బు కూడా అంతే ముఖ్యం బతకడానికి.